ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలో శనగింజలు వేసుకొని తినండారా? చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చపాతీలోకి తింటున్నా, సూపర్ టేస్టీగా ఉంది. చపాతీకైనా రైస్కైనా ముద్దకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ఒక పాట్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్, ఆవాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసేసుకోండి. ఇది బాగా మగ్గిన తర్వాత పచ్చి శనగింజలు, వంకాయలు, ఉర్లగడ్డలు, దీంట్లో కరవాళ్ళు అంటారు కదా, ఎండు చేపలు, అవి కూడా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంతమందికి ఇలా పచ్చని గింజలతో కూర చేసుకోవడం ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అయితే సూపర్ ఉంటుంది, అన్నీ తినచ్చు ఒకేసారి అని. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం పెద్ద మగ్గిన తర్వాత కారం వేసేసుకొని లాస్ట్లో శనగింజల పొడి వేసేసుకొని ఇలా కొంచెం బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. రైస్లోకైనా ముద్దకైనా ఎంత బాగుంటుందో. ఈ కరవాడలు వేసుకొని తినడం అంటే ఇంకా బాగుంటుంది. నేనైతే చపాతీకి తింటున్నా, దానికి కూడా ఎంత టేస్టీగా ఉందో. మీరు ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కదా, ఇట్లనే కాంబినేషన్స్లో తినండి. కొంతమంది అన్నీ ఒకేసారి అయిపోతాయి, తినము, సపరేట్ సపరేట్ చేసుకుంటాం అనుకుంటారు. కానీ ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇలాంటి కాంబినేషన్స్ ఎవరైనా తింటారా? చపాతీకి ఇంకా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.